M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
చాలామంది చెప్తా అంటే మీ- అంటే మన తెలుగులో చూసుకుంటే మోహన్ బాబు గారి తర్వాత విలన్, హీరో, కమెడియన్ అంటే మళ్ళీ మీరు. నాకు తెలిసి మళ్ళీ ఇంకా పెద్దగా ఇన్ని ఈ రే- ఇన్ని ఇన్ని వేరియేషన్ చూసిన వాళ్ళు.
అవును అవును.
ఆ,
రాము అనే పిక్చర్లో మరి అది మోహన్ బాబు టైప్లోనే ఉంటుంది నా క్యారెక్టర్ అంతా కూడా.
ఉమ్, ఉమ్, అదే అదే.
రాము బాలకృష్ణ గారు హీరో దాంట్లో, దాంట్లో క్యారెక్టర్ అంతా కూడా అలాగే ఉంటుంది.
ఉమ్, ఆ.
తర్వాత మళ్ళీ ఇది వినోద ఇంకో సెకండ్
ఎవరు హీరో ఎవరండి?
హీరో ఇదేనే వెంకటేష్ గారే హీరో ఈ సినిమా అది విజేత విక్రమ్.
ఆ,
ఈ Vijetha Vikram character, Ramu character villainism ఎక్కువ ఉంటుంది అనమాట, కామెడీ తక్కువ ఉంటుంది.
ఓకే.
మరి అవి కూడా క్లిక్ అయ్యాయి క్యారెక్టర్స్ అదనమాట.
ఎస్ ఎస్. కమెడియన్గా మీది ఒక స్టైల్ కదా. ఓకే, కొంత కొన్ని రోజుల నుంచి మీరు స్క్రీన్లో కనబడట్లేదు, చాలా గ్యాప్ వచ్చింది.
అవునవును,
ఈ గ్యాప్ని భర్తీ చేసిన ఇప్పటి కమెడియన్ ఎవరని మీరు అనుకుంటున్నారు?
ఎవరు కనపట్టలేదు నాకు. కొంతవరకు అతను
ఉమ్,
సప్తగిరి కొంతవరకు కామెడీ బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఉమ్,
అంతకుముందు మరి యాక్ట్ చేసిన బ్రహ్మానందం కానీ లేకుంటే ఎంఎస్ నారాయణ ఎంఎస్ నారాయణ కాబట్టి నాకు చాలా ఇష్టం.
ఉమ్,
అతని ట్రెండ్, అతని కామెడీ యాక్షన్ అంటే చాలా ఇష్టం నాకు.
ఉమ్, ఉమ్.
<laughs> అవును,
అంటే ఓకే, రకరకాల కమెడియన్స్ ఉన్నారు. అంటే మీ ప్లేస్ పర్టికులర్గా ఇప్పుడు సునీల్ ఉన్నాడు, అతనికి ఒక ప్లేస్ ఉంది. అలా అట్లా మీ ప్లేస్ని ఎవరు భర్తీ చేశారు ఇప్పుడున్న కమెడియన్స్లో?
ప్లేస్ బట్టి మరి ఎవరు లేరు, కొత్తగా ఉండే వాళ్ళు ఎవరు లేరు. మరి సునీల్ బాగా చేసేవాడు, మరి మరి సునీల్ అతను హీరో అయిపోయాడు.
యా,
మరి నా ప్లేస్మెంట్ ఎవరు లేనంటే లెక్కలోకి వస్తుంది నా వరకు అనిపిస్తుంది మరి నాకు అలాగా.
ఓకే. సో మళ్ళీ మీరే రావాలి ఇంకా.
<laughs> దేవుడి దయవల్ల మళ్ళీ అలా అయితే మరి మంచిదే కదా.
ఓకే ఓకే, సరే అన్న.
<clears throat> ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముతాను.
ఉమ్, ఉమ్.
మరి నేను కోమాలో ఉన్నప్పుడు మరి ఆ ప్రభు యేసు ప్రభు దయ వల్ల ఆయన ఆశీర్వాదం మళ్ళీ నేను ఎంతోమంది చర్చిలో కూడా ప్రేయర్ చేశాను నాకు చాలా చర్చిల్లో.
ఆ,
మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా మీ ముందు నిలబడ్డగలిగానంటే మన ఆ ప్రభు దయ వల్లే.
ఓకే ఓకే.
ముఖ్య ముఖ్యంగా మరి ఆ దేవదేవుడికి thanks చెప్పుకుంటూ లైఫ్ లాంగ్ చెప్పుకోవాలి నేను.
Yes yes. మీరు ప్రతి సినిమాలో ఆ ఆ మ్యాంగో అది ఉంటుంది సార్, ఏంటి తాయెత్తు ప్రతి సినిమాలో కనబడుతుంది, అది ఏంటి?
ఈ ఇది తాయెత్తు కాదు, ఇది దీనిలో క్రాస్ ఉంటుంది.
ఉమ్, ఏ ఆ, ఓకే. ఆ,
మా అత్తగారు ప్రజెంట్ చేశారన్నమాట ఇది నాకు.
ఓకే.
అది దీని లోపల క్రాస్ ఉంటుంది, అది ఆమె ప్రజెంట్ చేశారన్నమాట.
ఉమ్, ఉమ్.
ఇంకా అప్పటి నుంచి ప్రతి పిక్చర్ ఇది కంపల్సరీ ఉంటుంది అనమాట.
ప్రతి సినిమాలో కనబడుతుంది.
ఇది తీయడం అనేది జరగదు, ఎప్పుడు ఉంటుంది ప్రతి సినిమాలో.
<laughs>
అసలు నీకోసం నేనెందుకు తన్నులు తినాలి?
అసలు నువ్వు చెట్టు ఎందుకు ఎక్కావరా?
చెట్టెక్కపోతే బొట్టు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు పొడిపించుకున్నావండి. ఒరేయ్, మనిషి పుట్టిన తర్వాత కొంచెమైనా కృతజ్ఞత ఉండాలిరా.
కృతజ్ఞత ఉండాల్సింది నాకు కాదు, నీకు. అసలు ఈ ప్రేమ కారకుడు నువ్వు. మేమిద్దరం ఒకటే వరకు నువ్వు కష్టాలు పడాల్సిందే.
ఒకవేళ నేను పోతే?
పెళ్ళయ్యాక నీ సమాధి దగ్గర ఒక పుష్పగుచ్చం పెడతా.
ఇంత స్కీములో ఉన్నావా నాయనా? అసలు ఈ జన్మకు నీకు పెళ్లి కాదురా.
శపిస్తున్నావా?
చెప్పించడం కాదురా, ఏ ఆడదాని కాలు గడపలో పడనివ్వనని మీ నాన్న శపథం చేశాడుగా.
ఓకే.
చాలామంది అడుగుతుంటారు ఏదైనా షూటింగ్ వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఇది ఎప్పుడు మెడలో ఉంటుందంటే ఇది నాకు క్రాస్ ఉంటుందండి, నాకు సెంటిమెంట్ అని చెప్తూ ఉంటాను.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే. ఏమన్నా డైరెక్టర్ మరి అది అడ్డు అని ఫీల్ ఏమన్నా సందర్భాలు చెప్పలేదా?
ఇంతవరకు ఎవరు చెప్పలేదు లడ్డు.
సపోజ్ క్యారెక్టర్ పరంగా?
దీనికి మాత్రం స్టేట్ అవుట్ పిక్చర్ బి గోపాల్ గారు డైరెక్టర్, ఏ సుధాకర్ దాన్ని తీద్దామని ఎందుకు సార్ దాన్ని మీ- మీకేమైనా ఇబ్బంది అయితే చెప్పండి తీస్తా అన్న.
ఆ, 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 ఆ!
సెంటిమెంట్ ఉందా సుధాకర్?
ఆ!
సెంటిమెంటే సార్, పిక్చర్స్ అని హిట్ అవుతూ ఉంటుంది అంటే మరి దాని గురించి ఎందుకు అన్న.
<laughs>
ఉంచు ఉంచు సుధాకర్ అన్నాడు బి గోపాల్ గారు. ఆయన అంతా ముప్పై నేను శివ కూడా అలాగే అన్నారు దాన్ని.
ఆ!
అలాగే ఉన్నా ముత్యాల సుబ్బయ్య గారితే సరే సరే
ఆ! అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వస్తాయి. సపోజ్ రిక్షావాడి క్యారెక్టర్ ఎయ్యాలి. అప్పుడు అది అప్పుడు కూడా ఉంటుందా?
అప్పుడు ఉంటుందండి.
అంతేనా? ఓకే. అలా అడ్డు చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళున్నారు.
ఎవ్వరు అడ్డు చెప్పలేదండి.
ఓకే. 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 రైట్. ఇప్పుడు వస్తున్న కామెడీ మీద ఇప్- కేవలం పంచులు అంటే చాలా అంత అందరూ అని కాదు, కొంతవరకు కొన్ని సినిమాలలో కేవలం పంచులు ప్రాసుల మీదే కామెడీ అన్నట్టుగా రిజిస్టర్ అయిపోయింది. అంటే మీరున్నప్పుడు అలా కాదు, కొంచెం ఏదో ఫ్యామిలీ ఆ రిలేటెడ్గా మీరు ఒక క్యారెక్టర్ దాంట్లో ఉండి ఇన్వాల్వ్ అయ్యి అలా పంచుల మీద కాకుండా ఆ సిచ్యువేషన్ పరంగా వచ్చేది. ఇప్పుడున్న పరిస్థితుల మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునవును కరెక్ట్,
అది
అది బాగుంది. ఇప్పుడు ఎక్కువ మరి ఆ పిక్చర్స్ పవన్ కళ్యాణ్ గారి పిక్చర్స్ చూస్తూ ఉంటాం పంచెస్, మరి ఆ పంచెస్ అని బాగా క్లిక్ అవుతున్నాయి కదా.
ఎస్ ఎస్
ఈ రావు రమేష్ కొంతవరకు బెటర్ అనిపిస్తుంది, ఆయన కొంచెం పంచెస్ ఇచ్చినట్టుగా ఉంటుంది అతని డైలాగ్ డెలివరీ, అది బాగానే ఉంటుంది అనిపిస్తుంది నాకు.
yeah yeah ఓకే. అంటే ఇంత బిజీగా ఉన్న మీరు సడన్గా అంటే ఒక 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 స్టేటస్ని చూసి బిజీగా ఉన్న మీరు సడన్గా ఖాళీగా అవ్వడం అనేది కొంచెం మనసుకు చాలా ఇబ్బందికరమైన విషయం. మీరని కాదు ఎవరికైనా కూడా.
అవును కరెక్టే.
అలాంటి పరిస్థితిని మీరు ఎలా ఓవర్కమ్ చేశారు?
సిక్ అయిపోయాను. సిక్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కదా రికవరీ, మళ్ళీ వాకింగ్ వెళ్తాను, బయటకు వెళ్తా ఉన్నాను, అన్ని రకాలుగా బాగా హెల్తీగా ఉన్నాను కాబట్టి అదొక టైం అలా అయింది అనుకుంటున్నాను తప్పితే మళ్ళీ బయటకు వచ్చి నేను మరి అసలు చాలామంది అడుగుతుంటారు, మీరు ఎలా బయటకు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ బయటకు వచ్చారు, ఎందుకు సినిమా యాక్ట్ చేయట్లేదు అని చాలామంది అడుగుతుంటారు.
ఉమ్,
నాకు ఆ క్రేజ్ అలాగ ఉంది, నేనంటే ఆ ఇష్టపడే అభిమానులు అలా ఉన్నారు. ఇంటికి వస్తాను చాలా ఫ్యాన్స్, వాళ్ళంతా అడుగుతున్నారు మీరు ఎప్పుడు సార్ మళ్ళీ యాక్ట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ వాడు నేను కదా పిక్చర్ యాక్ట్ చేస్తున్నానయ్యా, ఆ సినిమా లేకపోతే మంచి సినిమా మంచి సినిమా అవుద్ది, ఇంకా తప్పనిసరిగా మంచి సినిమాలు వస్తాయి చేస్తాను అని చెప్తూ ఉంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే ఆడియన్స్లో నాకు క్రేజ్ ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అదే. ఆ, ఉంది ఉందని అనేది ఆ గ్యాప్ ఆ టైంలో మీ మనస్సు ఖాళీగా ఉండడము, ఆ- అదొక ఒంటరితనం అని అది ఉంటుందిగా, అంత అంత బిజీ బిజీగా ఉండి దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు?
ఉండదు ఎవరికైనా ఉంటుంది. బట్ నేను అలా ఎలా ఓవర్కమ్ చేశానంటారా, నేను నా సొంత ఎక్కువ టైం స్పెండ్ చేసేవానండి.
ఎలా ఎలా మీరు ఎంగేజ్ అయ్యారు? ఉమ్, ఉమ్. ఓకే.
వాడి చదువు కానివ్వండి, తర్వాత వాడు వాడు నన్నే గొడవ చేస్తాడు, నా సినిమాలు చూడు వాడు, నా తమిళ సినిమా అంటున్నాడు ఏదో ఒకటి చూస్తాడు, ఈ సినిమా బాగుంది డాడీ, ఈ సినిమా బాగుంది, ఎక్కువ సినిమాలు నేను చూపిస్తాడు డాడీ, ఇప్పుడు చేయట్లేదు కానీ నువ్వు హీరోగా అంటాడు.
ఉమ్, ఉమ్. <laughs>
హీరో చేయట్లేదు కామెడీ సినిమాలు చూడడం నాకు చూడొచ్చు అంటే చూస్తూ ఉంటాడు అనమాట.
ఆ,
ఐమిడి మూడు కానీ అవి కానీ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
ఆ, ఓకే.
మళ్ళీ అలా చేయాలి డాడీ అంటుంటాడు అప్పుడప్పుడు.
ఎంతండి ఏజ్ ఇప్పుడు బాబుది?
వాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చాడు, సిబిఐటి.
ఎక్కడ ఎక్కడ ఎక్- ఎక్కడండి ఎక్కడ? ఓకే. ఓకే. మీరు చాలా మీరు మీరు యాక్టింగ్ చేస్తున్నప్పుడు మీరు చాలా సినిమాలకి షూటింగ్ వెళ్ళే ముందు మీ అబ్బాయితో కొద్దిసేపు గడిపాక కానీ షూటింగ్కి వెళ్ళేవారు కాదంట. అంటే అది ఎంత పెద్ద హీరో అయినా కూడా.
అవును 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 నిజమే అది.
నిజమేనా అది? ఆ,
నేను ఎక్కడ షూటింగ్లో ఉన్నా కూడా మా అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడ బయటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు అడుగుతూనే ఉండేవాడిని నేను.
ఉమ్,
అంత అంటే.
ఉమ్.